ఆరు, బాగి, పిల్లలు, రాథోడ్ అందరూ కూడా అమర్ కోసం ఏడుస్తూ ఉంటారు. బాలిక, నేను ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి ఆలోచించుము, కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకోకుము అని గుప్తా గారు ఆరుకి చెప్తూ ఉంటారు. తర్వాత సిస్టర్ బయటికి రావడంతో సిస్టర్ సిస్టర్ ఆయనకి ఎలా ఉంది అని బాగి అడుగుతూ ఉంటే వాళ్ళేమో చాలా బిజీగా తిరుగుతూ ఉంటారు. ఆ సిస్టర్ వేరొక డాక్టర్ని లోపలికి తీసుకువెళ్తుంది. కాస్త వెయిట్ చేయండి అంటూ ఆ డాక్టర్ కూడా సర్జరీ కోసం లోపలికి వెళ్తారు. పిల్లలందరూ ఏడుస్తూ ఉంటే చూడండి, మీరు ఇలా బాధపడకండి, డాడ్కి ఏమీ కాదు, ఆయన ఎన్నో ప్రమాదాల నుండి బయటపడ్డారు, చిన్న బుల్లెట్ తగిలితే ఏమవుతుంది, ఏమీ కాదు అని బాగి ధైర్యం చెప్తూ ఉంటుంది. మిస్సమ్మ, నువ్వే ఇలా బాధపడుతూ ఉంటే ఎలా మిస్సమ్మ, మరి పెద్ద సార్కి పెద్ద మేడంకి ఏం సమాధానం చెప్తారు? అయినా సార్కి ఏమి కా ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి మిస్సమ్మ అని రాథోడ్ కూడా చెప్తూ ఉంటాడు. చూడు అంజు, అసలు ఏడవకు అని బాగి హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. అయినా డాడ్ కోలుకొని బయటికి వచ్చిన తర్వాత మీరందరూ ఇలా ఏడ్చారని తెలిస్తే డాడ్ చాలా బాధపడతాడు, కాబట్టి ఏడవకండి, డాడ్కి ఏమీ కాదు, చిన్న బుల్లెట్ డాడ్ని ఏమీ చేయదు అని బాగి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ, మాకు ఏడవద్దని చెప్పి నువ్వే ఏడుస్తున్నావు మిస్సమ్మ అని అంజు పాప బాగి కళ్ళిని తుడుస్తూ ఉంటుంది. బాగి అంజు ఒకరినొకరు చూసుకుని హగ్ చేసుకుంటూ హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. మిగతా పిల్లలు కూడా బాగిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఆరు గుప్తా గారితో, గుప్తా గారు, నా పిల్లలకి ప్రమాదం ఉందని చెప్తే నేను నా పిల్లలకి అనుకున్నాను, కానీ నా ఆయనే ఇలా ప్రమాదంలో పడిపోతారని నేను అస్సలు అనుకోలేదు. గుప్తా గారు, ఆయనకి ఏమీ కాదు కదా, చెప్త చెప్పండి గుప్తా గారు అని అడుగుతూ ఉంటుంది. అంతా దైవేచ్ఛ బాలిక, ధైర్యంగా ఉండు అని గుప్తా గారు చెప్పడంతో ఆరు ఏడుస్తూ ఉంటుంది. నిర్మలమ్మ సదాశివం హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటే అప్పుడే రామ్మూర్తి, బావగారు బావగారు అసలు ఏమైంది బావగారు, నా కూతురు ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడి అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మని ఫోన్ పెట్టేసింది, చెప్పండి బాబుగారు, బాబుగారికి ఏమైనా అయ్యిందా, ఇప్పుడు ఎలా ఉంది అని రామ్మూర్తి అడుగుతూ ఉంటే బుల్లెట్ తగిలిందంట రామ్మూర్తి అని సదాశివం అంటాడు. చివరికి ఆ విధవలు అనుకున్నది చేసేశారు, అమర్ గుండెల్లో బుల్లెట్ దింపేశారు అని నిర్మలమ్మ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, మీరు ఇలా ఏడుస్తూ ఉంటే పిల్లలకి మిస్సమ్మకి ఎవరు ధైర్యం చెప్తారు, ఇలా ఏడవకూడదు, మనం వెళ్ళి ధైర్యం చెప్పాలి, ముందు పదండి అని సదాశివం అంటే అవునవును ముందు పదండి అని మనోహరి అంటుంది. వాళ్ళందరూ లోపలికి రాగానే వాళ్ళని చూసిన ఆరు, కోడలి మరణం నుండి బయటికి రాకముందే కొడుకుని ఇలాంటి ప్రమాద స్థితిలో బయటపడేశారు, వీళ్ళు ఈ వయసులో ఎలా తట్టుకోగలరు గుప్తా గారు అని ఆరు అత్తయ్య మామయ్యను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న నాన్న అంటూ బాగి రామ్మూర్తిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎలా ఉంది తల్లి బాబుగారికి అని రామ్మూర్తి అడగడంతో ఏమీ చెప్పలేకపోతున్నారు అని బాగి ఏడుస్తూ ఉంటుంది. చూడు తల్లి, బాబుగారికి ఏమీ కాదు, నీకు చాలా మందిని ఆ దేవుడు దూరం చేశారు, ఇక ఈ తోడుని కూడా ఆ దేవుడు దూరం చేస్తాడని నేను అనుకోవటం లేదు. ఇంతమంది ప్రేమ ఉంది కదా, ఆయన ఖచ్చితంగా ప్రాణాలతో తిరిగి వస్తారు, బాబుగారికి ఏమీ కాదు తల్లి, ధైర్యంగా ఉండు అని రామ్మూర్తి ధైర్యం చెప్తూ ఉంటాడు. మిస్సమ్మ, సార్కి ఏమీ కాదు మిస్సమ్మ, ఇంతమంది ప్రేమ ప్రేమ కోసం సార్ ఖచ్చితంగా తిరిగి వస్తారు, ధైర్యంగా ఉండు మిస్సమ్మ అని రాథోడ్ కూడా చెప్తూ ఉంటాడు.
రాథోడ్ పిల్లలు మిస్సమ్మ ఏమైనా తిన్నారా అని నిర్మలమ్మ అడుగుతూ ఉంటే ఎవ్వరూ పంచి మంచినీళ్ళు కూడా తాగలేదు అని రాథోడ్ చెప్తాడు. అయ్యో మీరు ఇలా డీలా పడిపోతే ఎలా, అమర్కి ఏమీ కాదు, ఏమైనా తినేసి రండి, ఇలాగే ఉంటే నీరసం వచ్చేస్తుంది అని సదాశివం నిర్మలమ్మ చెప్తూ ఉంటారు. ఈ ముసలి వాళ్ళు ఎలాగో నాకు రివర్స్ అయిపోయారు కాబట్టి పిల్లలనైనా మంచిగా చేసుకోవాలి అని మనోహరి మనసులో అనుకుంటూ రండి పిల్లలు మీకు నేను తినిపిస్తాను అని వెళ్దామని మనోహరి పిలుస్తూ ఉంటుంది. లేదా ఆంటీ డాడీకి ఏమీ కాలేదని చెప్పే వరకు మేము పచ్చి మంచినీళ్ళు కూడా తాగము అని అంతవరకు మాకేమీ వద్దు అని అంజు అమ్మ ఇద్దరు ఒకే మాట చెప్తారు. ఆయనకి ఏదైనా అయితే నా కుటుంబం రోడ్డున పడిపోతుంది అని దేవుడా కాపాడు అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. దేవుడా ఏంటి జగన్నాథ, మానవుల పాపాలను చూసే నాకు కన్నీటిని చూసే అవకాశాన్ని ఎందుకు కల్పించావు, నేను ఈ కన్నీటిని చూడలేకపోతున్నాను అని గుప్తా గారు మనసులో అను బాధపడుతూ ఉంటారు. చ ఆ బుల్లెట్ ఏదో ఈ ముసలాడికి తగిలినా బాగుండేది, ఇప్పుడు అమర్కి ఏదైనా అయితే నా జీవితం రోడ్డున పడిపోతుంది. దేవుడా నేనెప్పుడూ ఏది గట్టిగా కోరుకోలేదు, అమర్కి మాత్రం ఏమీ కాకూడదు అని మనోహరి కోరుకుంటూ ఉంటుంది. అప్పుడే తాతయ్య నానమ్మ ఇదంతా మా వల్లే కదా, మేము ఎక్స్కర్షన్కి వెళ్ళటం వల్లే అని అంజు అంటుంది. అవును మిస్ అమ్మ మాట వినకుండా వెళ్ళినందుకే డాడ్ మమ్మల్ని కాపాడడానికి అక్కడికి వచ్చారు, ఇలా బుల్లెట్ తగిలింది అని అమ్ము అంటుంది. అవును మా వల్ల మా ఫ్రెండ్స్ కూడా ప్రమాదంలో పడిపోయారు, మిస్ అమ్మ మాట విని వెళ్లకుండా ఉండుంటే ఇంతవరకు వచ్చి ఉండేదే కాదు అని ఆనంద్ ఆకాష్ కూడా అంటారు. చూడండి పిల్లలు బాధపడకండి, ఇందులో మీ తప్పేమీ లేదు అని బాగి చెప్తూ ఉంటుంది. అవును పిల్లలు ఇందులో మీ తప్పేముంది, ఇలా జరుగుతుందని మీకేమీ ముందు తెలియదు కదా, మిగతా పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్తున్నారంటే మీకు వెళ్ళాలని ఉంటుంది కదా, కాబట్టి మీ తప్పేమీ లేదు అని మనోహరి అంటే సరే అంటే మేమంటే చిన్నపిల్లలం మాకు తెలియదు, కానీ ఎక్స్కర్షన్కి వెళ్ళమని మీరెందుకు ఎంకరేజ్ చేశారు అని అమ్ము నిలదీస్తూ ఉంటుంది. అమ్మ పిల్ల రాక్షసి భలే పాయింట్ క్యాచ్ చేసావే, నన్ను ఇరికించేస్తున్నావు అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిలేయండి పిల్లలు, ఇలా జరుగుతుందని ఎవరికీ తెలియదు కదా, అయినా ఎన్ని ఎవరు ఏం చే చెప్పినా కూడా పంపించకుండా ఉండాల్సింది అని బాగి బాధపడుతూ ఉంటుంది. తర్వాత పిల్లలు దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటే రాథోడ్ కాస్త చూసుకో అని నిర్మలమ్మ చెప్తూ ఉంటుంది. నేను చూసుకుంటాను అని పిల్లల వెనకాలే రాథోడ్ కూడా వస్తూ ఉంటాడు. ఆరు గుప్తా గారు కూడా పిల్లలతో పాటే వినాయక స్వామి విగ్రహం ముందు నిలబడి ఉంటారు. మా డాడీని కాపాడండి, మేము తప్పు చేస్తే మా డాడీకి ఎందుకు శిక్ష వేస్తున్నావు, నీకు ఎంత ప్రసాదం కావాలన్నా పెడతాము, మా డాడీకి ఏమీ కానివ్వకు. పిల్లలు ఏడుస్తూ ఉంటే నువ్వు చూడలేవు కదా, మేము సంతోషంగా ఉండాలంటే మా డాడ్ కోలుకోవాలి అని పిల్లలు వినాయక స్వామి విగ్రహం ముందు వేడుకుంటూ ఉంటారు. అప్పుడే అమర్ని ఎమర్జెన్సీ వార్డు నుంచి బయటికి తీసుకురాగానే డాక్టర్ డాక్టర్ ఎలా ఉంది అని బాగి అడుగుతూ ఉంటుంది. కాసేపు వెయిట్ చేయండి, ఆపరేషన్ చేయాలి అని మళ్ళీ డాక్టర్లు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తూ ఉంటారు.
మా డాడీ పూజలు ఎక్కువ చేయడు, నేను నమ్మడని డాడీకి ఏమీ కానివ్వద్దు. మా అమ్మ ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటుంది, మేము కూడా చేస్తూ ఉంటాం కదా, కాబట్టి మా పుణ్యాన్ని అంతా తీసుకుని మా డాడీకి ఇచ్చేసే, మా డాడీని కాపాడు. అమ్మని లేకుండా చేసావు, ఇప్పుడు డాడీ కూడా దూరం అయితే మేము ఎలా బతుకుతాము అని పిల్లలు ఏడుస్తూ వేడుకుంటూ ఉంటారు. ఆపరేషన్ థియేటర్ దగ్గర బాగి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే పిల్లలు మళ్ళీ మిస్ అమ్మ దగ్గరికి వస్తారు. మిస్ అమ్మ డాడీకి ఎలా ఉంది అని మళ్ళీ అడు అంజు అమ్ము అడుగుతూ ఉంటే, ఇప్పుడే కదా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు, ఆపరేషన్ పూర్తయిన తర్వాత బయటికి వచ్చి చెప్తారు, వెయిట్ చేయాలి పిల్లలు అని బాగి చెప్తూ ఉంటుంది. ఏమీ కాదు అని మళ్ళీ వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత ఇద్దరు సిస్టర్స్ రిసెప్షన్ దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు బ్లడ్ ఎప్పుడు వస్తుందంట అని అడగడంతో ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుందంట అని ఇంకొక సిస్టర్ చెప్తుంది. సరే కానీ ఆయన కండిషన్ ఎలా ఉంది అని అనడంతో చాలా క్రిటికల్గా ఉంది, ఆపరేషన్ చేస్తున్నారు, బ్లీడింగ్ అయితే అస్సలు ఆగటం లేదు, చెప్పలేని పరిస్థితి, డాక్టర్ గారు కూడా చాలా టెన్షన్ పడుతూ ఆపరేషన్ చేస్తున్నారు అని సిస్టర్ చెప్తుంది. ఆరు ఇదంతా విని చాలా బాధపడుతూ ఉంటుంది. గుప్తా గారు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, అదేంటి వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు, దయచేసి ఆయన్ని కాపాడండి గుప్తా గారు అని ఆరు వేడుకుంటూ ఉంటే, చూడు బాలిక నేనేమీ చేయలేను అని గుప్తా గారు అంటే, లేదు గుప్తా గారు మీకు జరగబోయేది జరిగేది జరగాల్సిన దానిని ఎలా మార్చాలో కూడా అన్నీ మీకు తెలుసు కదా, ఏదో ఒకటి ఆయన్ని చేసి ఆయనని కాపాడండి గుప్తా గారు అని ఆరు వేడుకుంటూ ఉంటే, చూడు బాలిక జరిగేది అంతా నాకు తెలిసి నేను బాధపడుతున్నాను, నువ్వు ఏమి తెలియక బాధపడుతున్నావు, నాకు అన్నీ తెలిసినా నేనేమీ చేయలేని పరిస్థితి, జరగాల్సింది తప్పకుండా జరుగుతుంది అని గుప్తా గారు అంటే, లేదు గుప్తా గారు మీరు కావాలనుకుంటే మార్చగలరు, ఏదో ఉంది మీరు అందుకే చెప్పటం లేదు, మీరు తనని మార్చాలంటే నేనేం చేయాలో చెప్పండి, ఆయన ప్రాణాలతో తిరిగి రావాలంటే నేనేం చేయాలో చెప్పండి గుప్తా గారు, నేను చేస్తాను గుప్తా గారు, మీ చేతుల్లో ఉందని నాకు అర్థమవుతుంది గుప్తా గారు అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. ఆయన లేకుండా పిల్లలు మిస్సమ్మ ప్రాణాలతో ఉండరు గుప్తా గారు, నా కుటుంబం అల్లా కల్లోలం అయిపోతుంది, కాబట్టి ఆయన కోసం నేను ఏం చేయమన్నా చేస్తాను, ఏం చేయాలో చెప్పండి గుప్తా గారు అని ఆరు అడుగుతూ ఉంటుంది.